ఇవాళ బ్రేక్ఫాస్ట్ సిరీస్లో సెకండ్ వీడియో. ఇవాళ అయితే రాగి ఇడ్లీ చేస్తున్నాను. ఇది చాలా హెల్దీ బేబీస్కి అయితే. ఇక రాగి అంటేనే ఎంత హెల్దీ మనం తెలుసుకోవచ్చు. అందులో ఐరన్, కాల్షియం ఫుల్గా ఉంటుంది. అయితే నేను డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు మన పీడియాట్రిషియనే ఇడ్లీలు చాలా మంచిది, అందులో పప్పుల వల్ల ఇంకా బెస్ట్ అనమాట పిల్లలకి అని అంటే, నేనైతే దాన్ని ఇంకొంచెం హెల్దీ చేయడానికి రాగి పౌడర్ని అయితే యాడ్ చేశాను. ఇలాంటి రాగి పౌడర్ కాదు, అది స్ప్రౌటెడ్ రాగి. దానివల్ల ఇంకా healthy and calcium, iron high and రిచ్గా ఉంటుంది అనమాట. సో ఇలాంటి బేబీ ఫుడ్ బ్రేక్ఫాస్ట్ పెడుతుంటే పిల్లలకి చాలా హెల్దీ కదా. సో అది ఎలా చేసేయాలో ఈజీగా ఈ వీడియోలో చూసేద్దాం. సో ఇది కూడా చాలా ఈజీగా అంత పెద్ద పని లేకుండా రెండంటే రెండు విజిల్లో కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియో అనమాట. సో లాస్ట్ టైం నేను బ్రేక్ఫాస్ట్ సిరీస్ స్టార్ట్ చేసినాను. ఎంతమంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారంటే చాలా మంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారనమాట. So thank you so much. So మీ కామెంట్సే నాకు చాలా బూస్టింగ్ ఇస్తుంది. ఈ రాగి ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. దీనికి ఓ పెద్ద పెద్దవి ఏం అవసరం లేదనమాట. మనం ఇడ్లీ పిండి కలుపుకునేటప్పుడే నైటే కొంచెం స్ప్రౌటెడ్ రాగి పౌడర్ కలిపేసి సపరేట్గా పెట్టుకుంటే
మన బ్యాటర్ రెడీ అయినట్టే. సో ఇడ్లీ ప్లేట్లకి కొంచెం గీ అప్లై చేసుకొని ఇడ్లీ వేసుకొని కుక్కర్లో పెట్టేయడం.
మెయిన్గా ఇందులో కుక్కర్లో వాటర్ పోయడం మర్చిపోకండి, లేకపోతే మాడిపోతాయి. మరి ఈ వీడియోని న్యూ మామ్స్కి షేర్ చేస్తానే కదా వాళ్ళకి కూడా ఒక ఐడియా వచ్చి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.